పశ్చిమ గోదావరి జిల్లాకు సంబంధించి రెండు వేల నలభై ఏడు నాటికి వికసిత ఆంధ్రప్రదేశ్ భవిష్యత్ ప్రణాళిక సిద్ధం చేయాలని జిల్లా కలెక్టర్ నాగరాణి జిల్లా అధికారులను ఆదేశించారు. కలెక్టరేట్లో మీకోసం సమావేశం నందు జిల్లా కలెక్టర్ నాగరాణి రెండు వేల నలభై ఏడు నాటికి వికసిత ఆంధ్రప్రదేశ్ భవిష్య ప్రణాళిక సిద్ధం చేయడానికి వివిధ శాఖల జిల్లా అధికారులతో సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ వికసిత్ భారత్ రెండు వేల నలభై ఏడుకి అనుగుణంగా రెండు వేల నలభై ఏడు నాటికి వికసిత ఆంధ్రప్రదేశ్ కింద రాష్ట్ర సమగ్ర అభివృద్ధికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రోడ్ మ్యాప్ను సిద్ధం చేస్తుందన్నారు. ఈ దిశగా ఆంధ్రప్రదేశ్ ఏటా పదిహేను శాతం వృద్ధిని సాధించే లక్ష్యంతో రాష్ట్రానికి సంబంధించిన ముసాయిదా విజన్ డాక్యుమెంట్ ఖరారు దశలో ఉందన్నారు. రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ రెండున భారత ప్రధానమంత్రి ఈ పత్రాన్ని విడుదల చేస్తారని కలెక్టర్ తెలిపారు. వృద్ధి రేటు లక్ష్యాలు సాధించడానికి జిల్లా, మండల స్థాయిలో ఆర్థిక మరియు సామాజిక ప్రణాళికలు అవసరమన్నారు. దీనికోసం రాబోయే ఐదు సంవత్సరాలకు బలాలు, సంభావ్య ప్రాంతాలు, వృద్ధి ఇంజన్లు మరియు అభివృద్ధి చెందుతున్న రంగాలను స్పష్టంగా గుర్తిస్తూ ఒక దృక్కోణ జిల్లా ప్రణాళికను కలిగి ఉండాలన్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఇరవై తొమ్మిది నాటికి ఏటా పదిహేను శాతం వృద్ధి రేటు జీఆర్ సాధించాలనే ప్రాథమిక లక్ష్యంతో ప్రతి జిల్లా ఇలాంటి విజన్ ప్లాన్లను సిద్ధం చేయాలని ప్రభుత్వం ఆదేశించిందన్నారు. రాష్ట్ర ప్రభుత్వ ప్రణాళికా విభాగం నీతి ఆయోగ్ మద్దతుతో ఈ పత్రాన్ని సిద్ధం చేస్తోందన్నారు. ఇదే తరహాలో జిల్లా స్థాయిలో జిల్లా విజన్ డాక్యుమెంట్ తయారు చేయాలన్నారు.
సిక్స్టీన్త్ ఒక డిస్ట్రిక్ట్ లెవెల్ వర్క్షాప్ జరిగింది మనకి. సెవెంటీన్త్ సెవెంటీన్త్ ప్లానింగ్ సెక్రటరీ గారు వీడియో కాన్ఫరెన్స్ అటెండ్ అవ్వడం జరిగింది. ఇప్పుడు మీ అందరికీ తెలుసు, Viksit Bharat twenty forty seven plans లైన్స్లోనే మన Viksit Andhra twenty forty seven plans చేసుకోవడానికి మండల్ లెవెల్ అవేర్నెస్ ప్రోగ్రామ్స్ అన్నీ కూడా సెప్టెంబర్ ఫస్ట్ నుంచి ఫిఫ్టీన్ అంటే ఆ, మన సీఎం గారు కానీ ప్రైమ్ మినిస్టర్ గారు కానీ వాళ్ళు చెప్పేది ఏంటంటే, ఈ ప్లాన్స్ అన్నీ కూడా ఆ, ప్రజలతో డిస్కస్ చేసి ఆ, అక్కడ ఏం అవసరము, ఆ, ఆ, ఏం చేస్తే మనది డెవలప్ అవుతుంది, ఏ ఎలాంటి డెవలప్మెంట్స్, ఎలాంటి అంటే ఇన్డెప్త్గా మీరు అనలైజ్ చేసి ప్లాన్ చేయాల్సి ఉంటుంది. ప్లానింగ్ అంటే వెంటనే ఇన్ని బిల్డింగ్స్ కావాలి, ఆ, ఇన్ని రోడ్స్ కావాలి ఆ, పెడుతూ ఉంటాం మనం. ఆ విధంగా కాకుండా ఇప్పుడు ప్రొడక్టివిటీ పెంచాలి అంటే మన ఇంటర్నేషనల్ ఒక క్రాప్ ప్రొడక్షన్ ఎట్లా ఉంది, for example paddy internationally highest yielding చోట ఎంత ఉంది, మన కంట్రీ ఎంత ఉంది, మనం ఎంత ఉంది అనేది చూసుకుని అది మనం అది అచీవ్ చేయడానికి ఏమైతే చేయాలి అనేది మైన్యూట్గా ఆలోచించి ప్లాన్ చేసుకోవాల్సి ఉంటుంది. ఆ, అలాగే ఎవ్రీ సెక్టర్, డ్రింకింగ్ వాటర్ కానీ, రోడ్స్ అండ్ బిల్డింగ్స్ కానీ, ఎడ్యుకేషన్ కానీ ఈ విధంగా ప్లాన్ చేయాలి. ఇప్పుడు ఆర్ఎండిలో మనకి two one six, one sixty seven ఇవి one sixty five one highways already contemplation ఉన్నాయి మనకి. వన్ సిక్స్టీ ఫైవ్ తొందరలో స- అవుతుంది. కానీ ఇప్పుడు కొత్త జిల్లా దృష్ట్యా ఇంకా ఆ, ఇప్పుడు కంప్లీట్ నెట్వర్క్ అనేది ఉండాలి. ఆ విధంగా మీరు ప్లాన్ చేయాల్సి ఉంటుంది. కాంప్రహెన్సివ్ ప్లాన్ కనుక మీరు ప్లాన్ చేసుకుంటే, మనం ప్రజల్లోకి వెళ్ళే ముందు విలేజ్ స్థాయిలో, మండల స్థాయిలో మనము ఏ స్థాయిలో ఉన్నాము, మనం ఎక్కడ అచీవ్ చేయాలి అనేది మనం ఒక ఐడియా ఇస్తే ఆ విధంగా వెళ్ళడం జరుగుతుంది. లేకపోతే అక్కడ స్కూల్ లేదు, స్కూల్ కావాలి అని అంటారు. స్కూల్ కంటే క- ముఖ్యమైనది అక్కడున్న పిల్లలుకి చదువులు రావాలి, వాళ్ళు కాంప్రహెన్సివ్గా డెవలప్ అవ్వాలి, ఆటపాటల్లోనూ ముందుండాలి, వాళ్ళ చదువు క్లాస్ వైజ్ కాంపిటెన్సెస్లో ముందుండాలి. అన్నీ చేయడానికి ఏం చేయాలి? ఆ, అలాగే మన స్కూల్ మేనేజ్మెంట్ కమిటీస్ని ఎంపవర్ చేయాలి. ఇన్స్టిట్యూషన్ బిల్డింగ్స్లో కూడా మనం మన ప్లాన్స్లో పెట్టుకోవాలి. ఇవన్నీ మీరు by end of this month మనకి డిపార్ట్మెంట్ వైజ్ జిల్లా సమగ్ర అభివృద్ధికి ఏం కావాలి, అవన్నీ మనం కనుక మనం ప్లాన్ చేసుకుంటే, ట్రైనింగ్స్, ఇన్స్టిట్యూషన్ బిల్డింగ్, యాక్టివిటీస్ ఏమి ఉండాలి అండ్ కన్స్ట్రక్షన్స్ ఏం కావాలి, ఇవన్నీ కూడా ప్లాన్ చేసుకుంటే మనం by end of this month, from first September onwards villages, mandal లెవెల్లో మనకి ఆల్ స్టేక్ హోల్డర్స్ మీటింగ్స్ పెట్టుకోవడానికి కుదురుతుంది. మనం ఆ విధంగా లీడ్ చేసేటట్టు ఉండగలగాలి ప్రతి డిపార్ట్మెంట్ వైజ్. ఒక బేసిక్ ఇన్ఫర్మేషన్ మనం where we are standing and what we want అనేది మన చేతిలో ఉంటే, అవి వచ్చే ప్లాన్స్, విలేజెస్ నుంచి వచ్చే ప్లాన్స్ కూడా ఒక అర్థవంతంగా ఉండే అవకాశం ఉంది. వస్తే మనం అన్ని చోట్ల కూడా ఎగ్జిబిట్ చేసి చేయొచ్చు. ప్రామినెంట్ ప్లేసెస్ మనం అవేర్నెస్ పంపించాలి. పిల్లల పార్టిసిపేషన్ ఎంకరేజ్ చేయడానికి పెట్టాల్సి ఉంటుంది. అలాగే ఆన్లైన్ అప్లికేషన్ కూడా పెడతారు. సో సలహాలు, సూచనలు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది.